సార్ నమస్కారం సార్, ఏంటి సార్ ఇలా వచ్చారు?
మీ ఇంట్లో ఫ్రాడ్ ఉన్నాడు, ముందు వాడిని బయటికి రమ్మనండి.
సార్, ఆ ఫ్రాడ్కు ఒక నేమ్ అంటూ ఉంటది కదా సార్, అది చెప్పండి సార్.
శివ వాడి పేరు.
సార్ ఏం తప్పు చేశాడు నా తమ్ముడు?
బెట్టింగ్ ఆడి డబ్బులు ఎగనూకాడంట, పైగా డబ్బులు రిటర్న్ అడిగిన వాడిని కొట్టిపించాడంట.
ఓహో, బెట్టింగ్ డబ్బులు రికవరీ చేయడానికి డైరెక్ట్ ఆఫీసరే వచ్చారా? అందులో మీ కమిషన్ ఎంత సార్?
ఏంటి సార్తో అలా మాట్లాడుతున్నావు?
రికమెండేషన్ జాబ్ బావా, ఎంతో కొంత ఇచ్చి పంపించేయి.
ఏంటయ్యా ఆఫీసుని పట్టుకుని అలా పడితే అలా మారుతుంది? ఎవరి అమ్మాయి?
సార్ తను డాక్టర్ సార్, సైకాలజీ చదువుకుంది.
ఎంత డాక్టర్ అయితే మాత్రం ఆఫీసుని పట్టుకుని ఇలా మాట్లాడేస్తుందా? స్టేషన్ తీసుకెళ్తా.
ప్రాబ్లం పర్సనల్ అయిందనుకోండి, నిన్న నైట్ స్విగ్గీలో ఎవరికి ఫుడ్ ఆర్డర్ పెట్టారో ఆ ఫుడ్ ఏ అడ్రస్కి వెళ్ళిందో మీ వైఫ్ కి నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తా.
ఎవరమ్మా నువ్వు? ఇవన్నీ నీకెలా తెలుసు?
కామన్ పీపుల్ లెక్కలో వేయొద్దు, సైకియాట్రిస్ట్ శైలు ఇక్కడ సైగల్ని పట్టేస్తా.
నీకో దండమమ్మా తల్లే.
అట్లుంటది మనతోని.
ఓ సుందరం, త్వరగా బండి తీవయ్యా.
అమ్మా ఇది మామూలుది కాదు.
<laughs> బావ రోజు రోజుకి ఆశ్చర్యపోతున్నాడు. ఏమైందండి?
శివ కోసం పోలీసులు వచ్చారే.
అయ్యో ఎందుకండి?
శివ బెట్టింగ్ డబ్బులు ఎగ్గొట్టాడని చెప్పి రికవరీ కోసం వచ్చారే.
ఇచ్చి పంపించేయండి.
మీ చెల్లి అతనికి బాగా ఇచ్చి పంపించింది.
ప్రాబ్లం ఏం లేదు కదా?
ఉండదని అనుకుంటున్నా. అయినా ఇంత పెద్ద ఆటం బాంబుని ఎలా తయారు చేశాడే మీ నాయన?
<laughs> పొగుడుతున్నాడు బావ. బావకి మనం సైకియాట్రిస్ట్ వరకే తెలుసు, ఏజెంట్ సాయి శ్రీనివాసాత్రేయ శిష్యురాలని తెలీదు. వీళ్ళకి సైకాలజీ వరకు చాలే.
చెప్పరా.
హలో, ఏమైంది? ఏమైనా అనుకున్నావా?
అబ్బా ఏమనుకోవాలి,
ఇంట్లో నుంచి నా దగ్గరికి వస్తా అన్నావు కదా.
ఇంటికి ఒక రాక్షసి వచ్చింది, మొత్తం మ్యాటర్ అంతా తెలిసిపోయింది.
అదెలాగా?
ఇక్కడున్న సిచ్యువేషన్ బట్టి అవతల వాళ్ళ ఆలోచనలు కూడా పట్టేయగలదు. సైకాలజీ ఇప్పుడు చదువుకుంది, కానీ చిన్నప్పుడే మా అందరితో ఆడుకుంది ఇది.
వాడి కళ్ళ ముందే మీ నాన్నకి నచ్చిన సిద్ధుగాన్ని నీకిచ్చి పెళ్లి చేస్తా. నా గురించి నీ బాయ్ ఫ్రెండ్ కి బాగా తెలుసు. నా గురించి పూర్తిగా చెప్పరా బామ్మర్దే.
తన లైన్లోకి ఎలా వచ్చింది?
అదే నాకు అర్థం కావట్లేదు, కాల్ ట్రేస్ చేసినట్టుంది.
అసలు ఎవరు తను?
మా వదిన వాళ్ళ చెల్లెలు.
ఇలా వారం ఏందో అసలు అర్థమే కావట్లే.
బావా కార్ కీస్ ఇవ్వు.
ఇదిగోవే.
Thanks బావా.
ఓ అమ్మాయి, ఇది ఎవరు కొంప ముంచడానికి వెళ్తుందో. ఎక్కడికి వెళ్తున్నావే?
ఆ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి.
గర్ల్ ఫ్రెండా? ఇది ఎప్పుడు స్ట్రైట్ గానే మాట్లాడదు. చెత్.
ఏమైందండి?
నేను నిన్ను అడగాలే, శైలుకి శివాకి పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, ఏమైనా మాట్లాడిపించావా?
మాట్లాడడానికి వెళ్ళింది, కానీ ఏం మాట్లాడిందో తెలియదండి.
నువ్వైనా కనుక్కోవాలి కదా, లేట్ అవుతా ఉంటే భయం నొక్కుతుందే.
కనుక్కుంటానండి. అమ్మా లంచ్ తినమ్మా. నైట్కి డిన్నర్ ఏం చేయమంటావమ్మా?
మీ ఇష్టం, ఏది చేసినా పర్లేదు, నేను తింటాను.
సరే అమ్మా.
శివ కూడా బాధింది.
ఏమండి, నేను మరిది గారికి లంచ్ ఇచ్చానండి, ఏమనుకుంటా తీసుకొని తింటున్నారండి.